పుష్కరాలకు కృష్ణా తీరం సుందరంగా ముస్తాబవుతోంది. వచ్చే భక్తులకు భద్రతను దృష్టిలో పెట్టుకున్న పోలీసులు సామాజిక పోలీసింగ్ పద్ధతి వైపు మొగ్గు చూపుతున్నారు. వేల మంది విద్యార్థుల సాయంతో సమర్థవంతమైన సేవలు అందించనున్నారు. వేడుకల కోసం విజయవాడ నగరపాలక సంస్థ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది.
12 రోజుల పాటు జరిగే పుష్కరాలకు 3 నుంచి 4 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. యాత్రికుల భద్రత కోసం 19,000 మంది పోలీసుల్ని వినియోగిస్తున్నారు. పుష్కరాలకు సంబంధించి ఒక్క కృష్ణా జిల్లాలోనే చిన్న, పెద్ద ఘాట్లు 100 వరకు ఉన్నాయి. ఇన్ని ఘాట్లలో ప్రజలకు అవసరమైన సమాచారాన్ని, సహాయాన్ని అందించడం పోలీసులు, రెవెన్యూ, పంచాయతీరాజ్, వైద్యారోగ్య శాఖలకు కొంచెం కష్టమైన విషయమే. ఈ పరిస్థితుల్లో సేవాభావాన్ని ఇష్టపడే కళాశాల విద్యార్థుల్ని ఎంపిక చేసి ప్రజలకు సహాయకారిగా ఉంచాలని పోలీసు శాఖ నిర్ణయించింది. ఈ ఆలోచనలో భాగంగా పుష్కర సేవక్ పేరుతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో వేల మంది విద్యార్థుల్ని సమావేశపరిచి సామాజిక పోలీసింగ్పై అవగాహన కల్పించారు.
స్టూడెంట్స్ని కోఆర్డినేట్ చేయడం కోసం మనం ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అవుతుంది. Then we'll also be giving them training. Train చేసి మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కండక్ట్ చేయాలి, ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలి, వాళ్ళ కాంటాక్ట్ పాయింట్స్, వాళ్ళ logistics, admin issues. So that in the next 2-3 days we will tie up all that.
పుష్కరాల్లో సేవ చేసే అవకాశం రావడం సంతోషంగా ఉందని విద్యార్థులు చెప్తున్నారు. పుష్కరాల తరువాత పోలీస్ కమిషనర్ సంతకంతో ప్రశంసా పత్రాన్ని పోలీసు శాఖ వీరందరికీ అందజేయనుంది.
కమిషనర్ సార్కి ఫస్ట్ thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఎంతో పుష్కరాల సమావేశంలో ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు ఒక పోలీస్ లాగా అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే నేను ఇప్పుడు ఆ కృష్ణ 12 రోజులు ఒక పోలీస్ లాగే నేను ట్రీట్ చేయాలి అందరినీ.
రైల్వే స్టేషన్లో ఉండి కూడా మేము మంచి పనులు చేయాలని ఆలోచిస్తున్నాం. We are very happy.
ఇంకా ఎవరైతే వస్తారో వాళ్ళు తోపులాట జరగకుండా ఇంకా మంచి మంచి ఫెసిలిటీస్ మేము అందిస్తాం అనుకుంటున్నాము.
ఏదైనా ఒక మనిషి చేస్తే అది కుదరదు, అందరూ యూనిటీగా హెల్ప్ చేస్తే పోలీసులకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
పుష్కర సేవకుల కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఆటపాటలు సభికుల్ని అలరించాయి.
పుష్కరాల కోసం విజయవాడ నగరపాలక సంస్థ తరపున 186 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు మేయర్ కోనేరు శ్రీధర్ తెలిపారు. నగరంలోని పలు ప్రాంతాల్లో 3,500 తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
మరి 18,000 మందిని ప్రతి 4 మీటర్లకి 5 మీటర్లకి ఒక శానిటరీ సిబ్బంది ఉండేటట్టు, ఎప్పుడు చెత్త అప్పుడు తీసి పైకి ఎత్తేటట్టు, అవి ఎత్తుకెళ్ళడానికి మళ్ళీ వేరే సిబ్బందిని పెట్టడం. ట్రాక్టర్లు దాదాపుగా 190 ట్రాక్టర్లు విజయవాడ నగర కార్పొరేషన్ పెట్టడం జరిగింది.
పుష్కరాల కోసం బెజవాడ ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు అధికారులు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. యాత్రికులు ఎవరైనా 1800 425 9099 నెంబర్కు ఫోన్ చేసి ఆలయానికి సంబంధించిన సమాచారం పొందవచ్చు. ఈ టోల్ ఫ్రీ నంబరు 24 గంటలూ పనిచేస్తుంది.